Happy Days మూవీతో సినీ పరిశ్రమకు పరిచయమై ఆ తర్వాత ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నప్పటికీ చివరకు చక్కగా హీరోగా నిలదొక్కున్న నటుడు నిఖిల్ త్వరలోనే ఒక ఇంటివాడు కాబోతున్నాడు. హైదరాబాద్కి చెందిన తన చుట్టాలమ్మాయి తేజస్వినితో ఆగస్టు ఇరవై నాలుగున ఎంగేజ్మెంట్ జరగబోతోంది. ఆ తర్వాత అక్టోబర్ ఒకటవ తేదీన జరగనున్న నిఖిల్ తేజస్వినిల పెళ్లి వేడుకకి అప్పుడే ఏర్పాట్లు జరిగిపోతున్నట్లు తెలుస్తోంది. తేజస్విని ఇంజనీరింగ్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేయగా ఆమె తండ్రి హైదరాబాద్లో స్థిరపడిన ఒక బిజినెస్ మ్యాన్. అయితే తాను ఎప్పుడూ పెళ్లి చేసుకున్న అమ్మా నాన్నలు చూపించిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అని గతంలో పలు ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చిన నిఖిల్ ఉన్నట్లుగా అరేంజ్డ్ మ్యారేజ్కే ఓటేశాడు. స్వామిరారా తర్వాత హీరోగా నిలదొక్కున్న నిఖిల్కి ఇప్పుడు ఆఫర్లు కూడా బానే వస్తున్నాయి. అయితే ప్రస్తుతానికి కన్నడంలో సూపర్ హిట్ అయిన కిరిక్ పార్టీ సినిమా తెలుగు రీమేక్లో చేస్తున్నారు. నిఖిల్ పెళ్లి రోజే ఈ రీమేక్కి సంబంధించిన ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ కాబోతుందని సమాచారం వినిపిస్తోంది. సో మొత్తానికి నిఖిల్ చక్కగా ఒక ఇంటివాడైపోయి అందరికీ పప్పన్నం పెట్టబోతున్నాడన్నమాట.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.